చరిత్రలో, ముఖ్యంగా మా సచివాలయ చరిత్రలో ఒక పొద్దు పొడుపు, కొత్త పొద్దు పొడుపు పొడిచింది. ఎందుకు కొత్త పొద్దు పొడుపు అని అంటున్నానంటే, రాష్ట్ర సిద్ధి 10 సంవత్సరాల క్రితం జరిగింది. దాంట్లో తెలంగాణ రాష్ట్ర ప్రజలు వాళ్ళ వాళ్ళ పనులు చేసుకున్నారు. కానీ రాష్ట్ర చరిత్రలో ఎట్లయితే ఒక సంవత్సరం క్రితం ఒక స్పష్టమైన మార్పు వచ్చి మొత్తం రాష్ట్రం ఒక స్వేచ్ఛ వాయువులతో జీవించడానికి మళ్ళీ ఒక అవకాశం వచ్చిందో, ఆ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకోవడానికి తెలంగాణ రాష్ట్ర సచివాలయం కూడా అదే స్వేచ్ఛ వాయువులతో గాలి పీల్చుకోవాలని మేము ఆలోచించి ఒక సంవత్సరం క్రితము ఈ ఉద్యమాన్ని అందుకున్నాము. ఆ ఉద్యమంలో మేము ఎత్తుకున్న నినాదం ఏంటంటే, ప్రత్యక్ష ఎన్నికల ద్వారా సంఘం ఏర్పడాలి, అది అందరి ఎంప్లాయీస్ యొక్క రిప్రజెంటేషన్లో భాగంగా అయి ఉండాలి, వాళ్ళ ఆమోదం మేరకే సంఘం నడవాలి. ఇది మా ముఖ్యమైన ఆలోచన, ముఖ్యమైన నినాదం. దాన్ని పెట్టుకొని గత సంవత్సరం నుంచి మేము చేయని ఉద్యమం లేదు, మేము మొక్కని బండలేదు, ఎక్కని బండలేదు. చివరికి ప్రభుత్వాన్ని ఒప్పించి ఎవరైతే దీనికి అడ్డుగా ఉన్నారో వాళ్ళ అడ్డును తొలగించుకొని ఎన్నికలు నిర్వహించుకొని మొన్న జనవరి 4 నాడు స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎలక్షన్స్ జరిగి ఒక 16 గంటల పాటు కౌంటింగ్ జరిగిన తర్వాత నిన్న పొద్దున్న 11 గంటల ప్రాంతంలో పూర్తి రిజల్ట్స్ వచ్చినాయి. నేను అధ్యక్షుడిగా గిరి శ్రీనివాసరెడ్డి, జనరల్ సెక్రటరీగా ప్రేమ్ దేవేందర్, అదేవిధంగా మా 11 మెంబర్ ఫ్యామిలీ మొత్తం ఎలక్ట్ అయ్యి వచ్చినాము. ఇది ఒక నార్మల్గా జరిగే ఎలక్షన్స్ లాగా కాకుండా మా సచివాలయ ఉద్యోగ మిత్రులందరూ వాళ్ళ ఓన్ చేసుకొని ఈ ఎలక్షన్స్ కండక్ట్ చేయడం జరిగింది. అంటే గెలిపించడము ఓడిపోవడము నార్మల్గా జరిగేది ఎన్నికల్లో, కానీ ఇది గెలిపించడం ఓడిపించడానికి జరగలేదు. మా హక్కులు ఎటుపోయినాయని క్వశ్చన్ చేస్తూ ఈ ఎన్నికలు జరిగినాయి. ఆ బ్యాలెట్ ద్వారా మా ఎంప్లాయీస్ మిత్రులందరూ ఏం చెప్పారంటే, మేము ఏం కోరుకున్నాము, మాకేం దొరికింది, ఇప్పుడు ఏం కావాలి, ఇది వాళ్ళు వాళ్ళ బ్యాలెట్ ద్వారా వాళ్ళు ఇవాళ ప్రశ్నించారు. ఒక 9 మంది అధ్యక్ష స్థానానికి పోటీ చేస్తే 9 మందిలో నేను కాక ఇంకా మిగతా 8 మంది కలిపి ఎన్ని ఓట్లు వచ్చినాయో ఒక అధ్యక్షునిగా నాకు అన్ని ఓట్లు వచ్చినాయి. అదేవిధంగా మా ప్యానెల్లో ఉన్న అందరూ అంతంత భారీ మెజార్టీతో గెలిచారు. దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే మా సచివాలయ ఉద్యోగ మిత్రుల మనోగతం ఏందో స్పష్టంగా అర్థమవుతుంది. అయ్యా, మీరు సంఘం నడిపే తీరు ఇది కాదు, అర్థం చేసుకోండి, ఇప్పుడు అవకాశం ఇవ్వండి కొత్త వాళ్లకు, అదేవిధంగా ఎవరైతే కొట్లాడిరో వాళ్ళకి అవకాశం ఇవ్వండి అని వాళ్ళు స్పష్టంగా చెప్పారు. దాన్ని మేము తూచా తప్పకుండా అమలు చేస్తాము. ఇప్పుడు మొట్టమొదటిసారి నా జీవితంలో ఒక చిన్న విషయంలో కొంచెం భయం వేస్తుంది. నేను ఎప్పుడు భయపడ్డ వ్యక్తిని కాదు, కానీ ఒక్క విషయంలో ఇప్పుడు భయపడుతున్నా. ఎందుకంటే వాళ్ళు ఎట్లా ఎంత గుండెల్లో పెట్టుకొని ఈరోజు ఈ రిజల్ట్స్ ఇచ్చారో దాన్ని నిలబెట్టుకోవడంలో ఎక్కడైనా 1% ఏమైనా తగ్గుతుందో ఏమో, అలాంటి తగ్గే పరిస్థితి వస్తుందో ఏమో అని ఆ చిన్న భయం ఉన్నది. అది తప్ప మిగతా ఏ దానికి భయపడేది లేదు. వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, మా మేనిఫెస్టోలో ఏమైతే అంశాలు పెట్టినామో అవన్నీ తూచా తప్పకుండా అమలు చేసి తీరుతాము. 24 గంటలు మా సంఘం యొక్క కార్యాలయము, మా సంఘం యొక్క సభ్యులు, ఎన్నికైన ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మీకు అండగా ఉంటారు, మీ సమస్యలను తీర్చడానికే ఉంటారు. చాలా సమస్యలు ఉన్నాయి సచివాలయంలో, చాలా సమస్యలు ఉన్నాయి. వాటిని రిప్రజెంట్ చేయడానికి కనీసం అవకాశం లేని ఒక సంఘం నడిచింది. గత సంవత్సరం నుంచి అది లేకుండా పోయింది. ఒక అడహోక్ సంఘం, తాత్కాలిక సంఘంగా ఉంటూనే మేము చాలా విషయాలను టేకప్ చేసినాము, వాటిలో సక్సెస్ఫుల్గా రన్ చేయగలిగినాము. ఈ విషయంలో ప్రభుత్వ మద్దతు మాకు చాలా అవసరపడింది. ప్రభుత్వం కూడా చాలా మంచి పెద్దతనంతోనే అర్థం చేసుకొని ఆ తాత్కాలిక సంఘం అనే ఆలోచన కూడా చేయకుండా అన్ని విషయాలు ఎప్పటికప్పుడు మా విన్నపాలు విన్నవించి చాలా పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మా సచివాలయంలో నుంచి పనిచేసి 148 మంది మా క్లాస్ 3, క్లాస్ 4 ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిర్దాక్షిణ్యంగా ఏ రాష్ట్రం గురించి అయితే వాళ్ళు కొట్లాడిరో, వాస్తవానికి మీకు ఆ రోజుల్లో తెలంగాణ రాకముందుకు మనందరం మాట్లాడుకునేది ఏంది, సచివాలయంలో ఫేర్ షేర్ కావాలి, ఫేర్ షేర్ కావాలని కొట్లాడినాము. ఫేర్ షేర్ అంటే మన దగ్గర 42% ఉండాల్సిన ఉద్యోగాలు సచివాలయంలో 42% తెలంగాణ ఉద్యోగులు ఎందుకు లేరు, ఇది మనం క్వశ్చన్ చేసిన వారు. కానీ ఒక 20% మంది మాత్రమే ఉండేవాళ్ళు. ఆ 20% కూడా ఎవరంటే మా క్లాస్ 3, క్లాస్ 4 ఉద్యోగులే ఎక్కువ అడుకుండేవాళ్ళు. అలాంటి క్లాస్ 3, క్లాస్ 4 ఉద్యోగులు చేసిన ఉద్యమం ఫలితంగా వచ్చిన తెలంగాణలో ఆ సచివాలయంలో వాళ్ళని ఉండకుండా వాళ్ళని తీసుకుపోయి పక్క రాష్ట్రంలో పెట్టిర్రు. పక్క రాష్ట్రంలో పెట్టిర్రు. ఇది ఎందుకు, మా రాష్ట్రానికి మేము వస్తాము, మా సచివాలయానికి మేము వస్తామన్న పాపానికి, వాళ్ళు అడిగిన పాపానికి వాళ్ళని గేట్ లోపలికి రానియలేదు. ముఖ్యంగా వాళ్ళని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టి వాళ్ళ మీద కేసులు పెట్టిర్రు. ఇటువంటి నిర్దాక్షిణ్యమైన, ఇటువంటి విచక్షణ లేని ఒక వ్యవస్థ ఈ 10 సంవత్సరాల కాలం పాటు నడిచింది. దాన్ని ఎదుర్కోవడానికి మేము ఇదంతా మొదలుపెట్టినాము. దీంట్లో ఈరోజు ఒక పొద్దు పొడుపు పొడిచింది అని చెప్పడానికి ఇదే కారణాలు అన్నమాట. సో దయచేసి నేను మీడియా మిత్రులందరినీ కోరుకునేది ఏంటంటే, అయ్యా ఇది మేము పోరాటం చేసింది, మాకు ఎలక్షన్స్ కావాలి, నేను అధ్యక్షుని కావాలి, మా general secretary కావాలి, మా పోస్టులు కావాలని కొట్లాడుకోలేదు. మాకు స్వేచ్ఛ కావాలి. ఆ స్వేచ్ఛలో మా ఎంప్లాయీస్ అందరూ ఓ సంఘం అంటే భయపడే రోజులు కాదు. వాస్తవానికి ఎంప్లాయీస్ని చూస్తే సంఘం భయపడాలి, ఎందుకంటే ఆయన 3 ఏళ్ళ తర్వాత ఓట్లు వేస్తే మేము గెలుస్తాము. కానీ అప్పుడు పరిస్థితి ఎట్లుండేదంటే సంఘమును చూసి, సంఘ నాయకుని చూసి ఎంప్లాయీస్ భయపడే రోజులు, అయ్యా నేను కంట్లో పెడితే నాకు ఏం బాధ వస్తుందో అని. ఆ వాతావరణం నుంచి మేము కొత్త మార్పు కోరుకున్నాము. ఇప్పుడు సంఘము కానీ సంఘ సభ్యులు కానీ ఎంప్లాయీస్కి బాధ్యులుగా ఉంటాం, మేము వాళ్ళ ప్రతినిధులుగా ఉంటాము. ఆ ప్రతినిధులుగా ఉండి వాళ్ళ సమస్యలను తీర్చడానికే మా ప్రథమ కర్తవ్యము. సో దీన్ని అర్థం చేసుకొని మా ఎంప్లాయీస్ మిత్రులందరూ పూర్తి ఏ ఏ నమ్మకంతోనైతే మమ్మల్ని నిలబెట్టారో అదే నమ్మకం మా మీద ఉంచి మమ్మల్ని ముందుకు నడిపించాల్సిందిగా కోరుకుంటూ జై హింద్, జై తెలంగాణ.
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఒక స్వతంత్రం వచ్చినట్టు, ఈ సచివాలయానికే స్వతంత్రం వచ్చినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే గత 11 సంవత్సరాలుగా ఒక నియంతల ఇక్కడ ఒక సంఘం ఉండి ఒక ఉద్యోగి అక్కడ వెళ్ళి కలవాలంటే కూడా కలవలేని పరిస్థితి. అలాంటి సమయంలో ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ అన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క సచివాలయంలో గత సంవత్సర కాలంగా ఈ స్వేచ్ఛా వాయువులను మనం పీల్చే విధంగా ఒక సంఘం ఉండాలని చెప్పి మా ఏ ఉద్యోగులైతే కోరుకున్నారో ఆ సంఘాన్ని ఈరోజు నిలబెట్టుకొని ప్యానెల్లో ఉండే 11 మందిని కూడా గెలిపించుకోవడం జరిగింది. అంటే 11 మందిని గెలిపించడంలో మా ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎందుకు ఏ విధంగా సపోర్ట్ చేశారో ఇప్పుడు అర్థమవుతుంది. ఈ గత 11 సంవత్సరాల్లో ఒక నియంత ఈ వ్యవస్థను ఏ విధంగా పక్కదారి పట్టించారో ఈ సమయంలో అర్థమవుతుంది. ముఖ్యంగా మా ఎజెండా, ఒక ఎజెండా తయారు చేసుకున్నాం. ఆ ఎజెండాలో మా యొక్క ప్రభుత్వం యొక్క, మా ప్రభుత్వ ఉద్యోగుల యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించడంలో మేము ముందుంటాం. 24 గంటలు 7 రోజులు 365 రోజులు 365 రోజులు మేము ఈ యొక్క ఉద్యోగుల కోసమే పనిచేస్తాం. రాబోయే కాలంలో ఏ ఉద్యోగికి ఎటువంటి సమస్య వచ్చినా మా యొక్క టీం ఎవరైతే ఈ 11 మెంబర్స్ ఉన్నామో అందరం కూడా ముందుండి పోరాటంలో ముందుకు వెళుతాం. ఈ గత పరిపాలనలో, గత కాలంలో ఉన్న ఈ యొక్క ఉద్యోగ సంఘాలు ఏవైతే ఉన్నాయో వారికి ధీటుగా పనిచేయడానికి ఇక్కడ సిద్ధంగా ఉన్నాం ఈ 11 మెంబర్స్. కాబట్టి ఈ ఉద్యోగస్తులు, మా ఉద్యోగ మిత్రులు ఎవరైతే మాకు ఈ ఘన విజయాన్ని సాధించారో ఆ ఘన విజయాన్ని ముందుకు తీసుకెళ్ళి ఈ యొక్క పేరును, సచివాలయ యొక్క పేరును, ఈ యొక్క ఉద్యోగస్తుల యొక్క సమస్యలను రేవంత్ అన్నకు చెప్పి తీర్చడానికి సిద్ధంగా ఉన్నానని సమాముఖంగా చెప్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
ధ్వానాలు వినిపించరా.
రణ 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 నాదాలు మోగించరా, ఉద్యమాల అవనిరా నా తల్లిరా, కరుణ రూప జననిరా కల్పవల్లిరా. నిజంగా ఈరోజు సచివాలయానికి కొత్త సాంస్కృతిక కళావైభవం ఇలా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. మా సచివాలయం యొక్క ద్వారం ముందు ఒక పెద్ద పూమాలని అలంకరించినట్టుగా ఉంది. అందులో ఒక పెద్ద పుష్పం మా president శ్రీ గిరి శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు. అలాగే ఆ దారంలో ఉండేటువంటి పువ్వులంతా మిగతా వాళ్ళందరం, ప్రేమ్ గారు, మిగతా సభ్యులందరం ఈ యొక్క పూమాల యొక్క పరిమళాన్ని, సాంస్కృతిక కళావైభవాన్ని సచివాలయం చుట్టూనే కాదు జాతీయ స్థాయిలో తీసుకెళ్తామని అందరికీ మేము సచివాలయ ఉద్యోగ మిత్రులందరికీ ఈ యొక్క మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాము. Thank you, thank you so much మాకు ఈ బాధ్యతనిచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.